విడాకులు ఇస్తేనే మీ పెళ్లి జరిపిస్తానని శరత్చంద్ర పెట్టిన కండిషన్ని కేపీ భూమికి చెప్పేయటంతో భూమి చాలా కోపంగా శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న మీరు చేస్తున్న పని ఇదేనా మీరు చేస్తున్నది అని నిలదీస్తూ ఉంటుంది. నేనేం చేశానమ్మా అని శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. నా మెడలో తాళి పడడం కోసం శారద అత్తయ్య మెడలో తాళి తెంచాలని చూశారే, ఇది ఎంతవరకు కరెక్టు నాన్న? ఎందుకు నాన్న ఇలాంటి పని చేశారు? అమ్మని నాన్నని ఇద్దరిని నేను మీలోనే చూసుకున్నారు, అలాంటి మీరేనా ఇలాంటి పని చేసింది? ఎందుకు నాన్న ఇంత దిగజారిపోయి ఇలాంటి పని చేశారు అని భూమి ఏడుస్తూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర కూడా ఏమాత్రం తీసిపోకుండా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, చూడమ్మా భూమి, ఇదంతా నీపై ప్రేమతోనే చేశాను. అవునమ్మా, నీ మీద ప్రేమతోనే ఇదంతా చేశాను. వాడు కాకుండా ఇంకెవ్వరినైనా నువ్వు ప్రేమించి ఉంటే వాడితో నీ పెళ్ళి ఘనంగా జరిపించి వాడి కాళ్ళు కడిగి నేను నా నెత్తిన చల్లుకునే వాణ్ణమ్మా. ఆ గగన్ గాడితో నీ పెళ్ళి జరిపిస్తే నేను నిన్ను చూసుకోవటానికి నేను వాడి ఇంటికి రాలేను భూమి. నా బంగారు కూతుర్ని నేను ఎలా వదిలేసుకోగలనో నువ్వే చెప్పమ్మా, నువ్వే చెప్పు అని శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. ఏ ఈ తండ్రి కోసం నువ్వు ఆ గగన్ని దూరం చేసుకోలేవా అని శరత్చంద్ర నిలదీస్తూ వేడుకుంటూ ఉంటాడు. దాంతో భూమి చాలా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇంకోవైపు గగన్ చాలా బాధపడుతున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. మరి శరత్చంద్ర అలా వేడుకోవటంతో గగన్ని దూరం చేసుకోవటానికి భూమి అంగీకరిస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.